ఎయిటీన్ సెవెంటీ ఫోర్లో జరిగినటువంటి సంఘటన అదేంటంటే, వాషింగ్టన్ మౌంటైన్ మీద, మౌంటైన్ టాప్లో జాన్ బెర్రీ ఇల్లుంది. ఆ ఇంట్లో ఎవరున్నారంటే జాన్ బెర్రీ, ఆయన భార్య మాత్రమే ఉంటారు. జాన్ బెర్రీ ఉద్యోగం ఏంటంటే ఈ బొగ్గులన్నీ కాల్చి అమ్ముకుంటూ ఉంటాడు. బీదవాడు, కొండ మీద నుంచి కిందికి దిగాలి, కింద విలేజ్ ఉంటుంది, అక్కడ దిగి ఆ బొగ్గులు అమ్ముకొని ఆయన జీవనం కొనసాగిస్తూ ఉన్నాడు. చలికాలంలో అక్కడి నుంచి దిగటం అంటే చాలా కష్టం. ఒక సమ్మర్లో ఎక్కువగా కష్టపడ్డాడు, ఎక్కువగా పనిచేశాడు. పనిచేసినటువంటి కారణాన అనారోగ్యానికి గురయ్యాడు. వెంటనే వింటర్ వచ్చింది. వింటర్లో ఎంతో చలిగాలి వీస్తూ ఉంది, మంచు తుఫానులు ఎగిసి పడతా ఉన్నాయి. తినేదానికి ఆహారం కొద్దిగానే ఉంది ఇంట్లో. తను తన భార్య ఉన్నారు. ఇప్పుడు ఆ కొండ దిగి, ఆ మంచు ఆ తుఫానుల్లో కొండ దిగి తను వచ్చి ఆ బొగ్గులు అమ్ముకోవాలంటే కుదరటం లేదు. అంతేకాదు, ఈ మంచు తుఫాను కారణంగా ఆ రోడ్లన్నీ కూడా బ్లాక్ అయిపోయాయి, అంత జలమయమైపోయింది. అసలు ఈ జాన్ బెర్రీ ఏ విధంగా ఉన్నారు అని పట్టించుకునే వాళ్ళు కూడా ఎవరు లేరు. అయితే జాన్ బెర్రీ ఒక మంచి క్రైస్తవుడు, దేవుని వాగ్దానాన్ని నమ్మేటటువంటి వాడు. వాళ్ళిద్దరు కలిసి ప్రార్థన చేస్తూ ఉన్నారు. డిసెంబర్ నెలలో ఒక రోజుకి వాళ్ళ దగ్గర కొద్దిగా ఆహారం ఉంది. అయితే ఒక ఫిఫ్టీన్త్ డిసెంబర్ వచ్చేటప్పటికి అంతా అయిపోయింది, ఇంకేమీ ఆహారం లేదు. అప్పుడు తను తను భార్య, మనం దేవునికి ప్రార్థన చేస్తాం, దేవుడు సహాయం చేస్తాడు అని ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఇది ఒకవైపు ఉంటే, ఆ రాత్రి ఎప్పుడైతే వీరు ప్రార్థన చేస్తూ ఉన్నారో, పది మైళ్ళ దూరంలో ఉన్నటువంటి డీకన్ బ్రౌన్ అనేటటువంటి ఆయనకి మెలకు వచ్చింది రాత్రి. ఎవరు మాట్లాడుతున్నారు, ఎక్కడి నుంచి శబ్దం వస్తుంది అని భార్యను లేపాడు. సెండ్ ఫుడ్ టు జాన్ అని ఒక స్వరం వినబడతా ఉంది ఆయనకి. Send food to John. భార్యను లేపాడు. భార్య లేచి ఏంటయ్యా అని అడిగితే, ఇట్లా స్వరం నాకు వినిపించింది అని అంటే, నువ్వు దయచేసి పడుకో, నువ్వు ఏదో కలగని ఉంటావు అని ఆమె ఆయనతో చెప్పింది. ఆయన పడుకున్నాడు. మరల అదే స్వరం వినిపించింది. మరల లేచాడు, పడుకున్నాడు. మరలా మూడోసారి లేచాడు. ఈసారి పూర్తిగా మెలుకున్నాడు. లేదమ్మా, దేవుడు సెండ్ ఫుడ్ టు జాన్ అంటున్నాడు, మనకు తెలిసినటువంటి వాళ్ళలో ఎవరైనా జాన్ ఉన్నారా అంటే, ఆమె కొద్దిగా ఆలోచించి అనింది, అవును, ఒక బీద జాన్ ఉన్నాడు కదా, బొగ్గులు అమ్ముకుంటూ ఉంటాడు కదా, ఆయన మౌంటైన్ టాప్లో ఉంటాడు అని చెప్పింది. అయితే అతనే మొన్నటి దినం నేను ఆ విలేజ్లో మాట్లాడుతూ ఉంటే అక్కడ షాప్ ఓనర్ అంటా ఉన్నాడు, జాన్ను చూసి ఆరు వారాలైంది, అసలు వాళ్ళకి ఆహారం ఉందో లేదో, బతికున్నారో లేదో తెలీదు అని ఆయన మాట్లాడుతూ ఉంటే నేను విన్నాను. నేను జాన్ దగ్గరికి వెళ్ళాలి, నువ్వు త్వరగా ఆహారాన్ని సిద్ధపరచు అంటాడు. ఆయన మీద ఆమెకి ఎంతో నమ్మకం ఉంది. ఈ విధంగా ఇతను వెంటనే బయలుదేరుతా ఉన్నాడంటే తప్పకుండా ఏదో ఒక విషయాన్ని ఆయన విన్నాడు, ఆయన చెప్పేదంతా కరెక్టే అని అనుభవాలు ఉన్నాయి కాబట్టి వెంటనే ఆమె లేచి తన కుమారుణ్ణి విల్లి, నైన్టీన్ ఇయర్స్ అబ్బాయికి, ఆ అబ్బాయిని నాన్నతో కూడా వెళ్ళాలని ఆహారాన్ని సిద్ధపరిచింది. ఒక నెలకి సరిపడా రెండు బాస్కెట్ల నిండా ఆహారాన్ని సిద్ధపరిచింది. దాదాపు మార్నింగ్ ఐదు గంటలకి తను తన కుమారుడు గుర్రాల మీద ఆ మౌంటైన్ టాప్ ఎక్కేదానికి ప్రయత్నం చేశారు. చలిగాలి వీస్తూ ఉంది, మంచు తుఫాన్ ఎగి ఎగిసి పడతా ఉంది. అటువంటి ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఎంతో కష్టంగా వాళ్ళు వెళ్తూ ఉన్నారు. ఒకటి రెండు గంటల్లో వెళ్ళిపోవాలి, కానీ వాళ్ళు వెళ్ళేటట్టుకి ఐదు గంటలు పట్టింది. జాన్ ఇంటి దగ్గరికి వచ్చేసారు వాళ్ళు. తలుపు తట్టకముందే ఆ ఇంట్లో నుంచి ఒక శబ్దం వినబడతా ఉంది. జాన్ జాన్ భార్య ప్రార్థన చేస్తూ ఉన్నారు. అప్పుడు అర్థమైంది, దేవుడు నన్ను పంపింది ఇక్కడికే అని నిశ్చయం చేసుకున్నాడు. వారు ఆహారం కొరకు వేచి చూస్తూ ఉన్నారు. ఎప్పుడైతే తలుపు తట్టారో తలుపు తెరుచుకుంది. ఆ వృద్ధ దంపతుల ఆనందము అది మనం ఊహించగలమా? ఆ కొండ శిఖరాన ఉన్నటువంటి ఆ వృద్ధ దంపతులు యొక్క ఆ చిన్న హట్ అది కృతజ్ఞతాస్తుతులతో నింపబడింది. జాన్ జాన్ భార్య కష్టంలో నమ్మకంగా దేవుని వాగ్దానాన్ని పెట్టి వాళ్ళు ప్రార్థన చేశారు. దేవుడు కార్యం జరిగించలేదా? మన జీవితాల్లో కూడా ఎదురయ్యేటటువంటి అనేకమైన పోరాటాలలో, అనేకమైన కష్టాల్లో, అనేకమైన ఇబ్బందుల్లో మనం ప్రార్థించాలి, దేవుని నమ్మాలి. దేవుడు తప్పకుండా కార్యం చేస్తాడు.